ఇప్పుడే తెల్లవారుతుంది. టైము 6 AM. Hi అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మామూలుగా స్కూల్ డేస్లో అయితే ఇంట్లో సగం పని అయిపోతుంది. ఈ రోజు మాత్రం ఇప్పుడే లేచాను. ఇంకొకటి ఏంటంటే ఊరు కూడా వెళ్ళాలి. ఇంకా లేచి బయట కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. విన్నారు కదా సౌండ్స్ ఎంత బాగున్నాయో, న్యాచురల్ సౌండ్స్. ఇది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కాదు. నిద్ర లేవగానే ఇలా బయటకు వచ్చి చూస్తే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది మైండ్. పైన ఉండి చాలా మంచి సౌండ్ చేస్తుంది. ఇక్కడ తీయడానికి చాలా ఇబ్బంది పడ్డా వీడియో తీయడానికి. సైడ్ వాళ్ళ మీద వంగిపోయి ఇలా వీడియో తీసాను. నైట్ కూడా గిన్నెలు తోమకుండా పడుకున్నాను. ఈ పండగ రోజుల్లో ఎటు అయినా ఊరు వెళ్ళాలనుకుంటే, ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు నేను చేసే పని విధానం చాలా వెరైటీగా ఉంటుంది. మరి రోజు నైట్ తోమి పడుకుంటాను. అదేంటో కానీ తోమాలనిపించలేదు. లేచి లేవగానే ఉన్న 4 చెట్లు కూడా చూసుకుంటాను. చిట్టి గులాబీకి అయితే చిన్న చిన్న మొగ్గలైతే వచ్చాయి. ఇది ఏప్రిల్ 10th గురువారం రోజు వీడియో.
ఇది వాయిస్ ఓవర్ చేద్దామని 2 డేస్ నుంచి అనుకుంటున్నా.
అత్త వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల ఆ హడావిడిలో వాయిస్ ఓవర్ చేయడం కుదరలేదు. మళ్ళీ ఖమ్మం వచ్చాకైతే వాయిస్ ఓవర్ చేస్తాను. చూసారా, చిట్టి గులాబీకి అయితే మొగ్గలైతే ఉన్నాయి.
అవి 12th, 13th, 14th అలా పువ్వులు అవుతాయి.
సింక్లో గిన్నెలు అయితే తోమేసుకున్నాను, అవి బయట పెట్టేశాను. ఇవి బయట ఎందుకు పెట్టాను అంటే ఇప్పుడు ఇల్లు ఊడ్చాలి, కిచెన్.
వంట అయితే ఏమి చేయట్లేదు. పాలు అతను వస్తే పాలు టీ పెట్టి
బాబుకు తినిపించి టీ తాగేసి రెడీ అయ్యి వెళ్ళాలి. ఈ బ్యాగ్ మేము 150కి పెనుగంచిప్రోలులో డిసెంబర్ 15th తీసుకున్నాము. ఈ రోజు యూజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు 3 డేస్ సరిపోయిన బట్టలు అయితే ఇందులో పట్టాలి. బ్యాగ్ కూడా ఒక రోజు ముందు సర్దుకుంటాను ఎటైనా ఊరు వెళ్ళినా కూడా. ఈ రోజు ఏంటో కానీ అసలు వెళ్ళాలనిపించలేదు, సర్దాలనిపించలేదు. ఊరు వెళ్ళి రావడానికి ఒక 3-4 డేస్ పడుతుంది. ఇక అందుకే ఇక్కడ మొక్కలకి కొంచెం సేఫ్టీ చూడాలి కదా అని ఇక్కడ చేస్తున్నాను నేను. ఇంకా మొక్కలకు నీళ్లు ఉన్నాయో లేదో చూసుకొని ఇవైతే అడ్డు పెట్టాలి వాటికి. ఇంకా మనకు ఉన్నంతలో మొక్కల సేఫ్టీ గురించి కూడా ఆలోచించాను. ఇటు ఎక్కువగా కోతులే వస్తాయి కాబట్టి కోతుల గురించి ఇవాళ కట్టాను నేను ఇక్కడ. ఆరెంజ్ గులాబీ, పింక్ గులాబీ, ఇంకా వైట్ గులాబీ అయితే పువ్వులు పూసాయి కూడా, వాటిని కట్ చేశాను. చిట్టి గులాబీ మాత్రం మేము ఊరు వెళ్ళిన టైం మాత్రం వికసిస్తాయి. అక్కడ అదే చూస్తున్నా నేను, అబ్జర్వ్ చేస్తున్నా. ఇక్కడ మొక్కలు పెట్టి పెట్టి నీళ్లు పోసి అదంతా ఏరియా మొత్తం ఎర్రగా అయిపోయింది. నేను కడగటం, మళ్ళీ నీళ్లు పోయటం, మళ్ళీ అది ఎర్రగా అవ్వటం, ఇదే జరుగుతుంది నాకైతే. ఇంకా స్కూల్ లేకపోయినా ఊరు వెళ్తున్నా, పండుగ టైంలో గుడికి వెళ్ళాలన్నా, ఇంట్లో పూజ చేసుకోవాలన్నా కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది నాకు. స్కూల్ డేస్లో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటాను. ముందే అనుకుంటాను నేను అలారం పెట్టుకోవాలి టైంకి లేవాలని. కానీ స్కూల్ ఉన్నప్పుడు ఉన్న భయము స్కూల్ లేనప్పుడు అసలు ఉండదు. లేవచ్చులే, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళొచ్చులే అనిపిస్తుంది. ఎందుకు అంటే స్కూల్ ఉన్నప్పుడు టెన్షన్, స్కూల్ లేనప్పుడు ఆ టెన్షన్ ఉండదన్నమాట నాకు. ఇక మేమైతే రెడీ అవుతున్నాం. మా వారు మా పాపకి పట్టీలు అయితే పెడుతున్నారు. ఇంకా నేను మొక్కలకైతే నీళ్లు పడదామని బకెట్లో పడుతున్నాను. ఇంకా ఇక్కడ కిటికీలు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే సమ్మర్లో గాలిదుమ్ములు బాగా వస్తాయి కదా, గాలి దుమారం. అప్పుడు ఈ కిటికీలు కొట్టుకోకుండా, కొట్టుకునే అనుకుంటే వీటి అద్దం అనేది పగిలిపోతుంది. మళ్ళీ ఎందుకు ఓనర్ వాళ్ళతో మాట అని చెప్పేసి అయితే ఇలా విండోస్ క్లోజ్ చేస్తున్నా బకెట్లో నీళ్ళు పట్టేలోపు. ఇంకా మా వారితో పట్టీలు పెట్టించుకోవాలి. మా పాపకైతే పట్టీలు పెడుతున్నారు. ఇక ఈ వాటర్ తీసుకెళ్ళైతే చెట్లకు పోస్తున్నా నేను. నేను పెట్టుకున్న నాకు పట్టీలు ఎందుకో ఆగమనిపిస్తుంది, పోతాయని భయం వేస్తుంది. అదే మా వారు పెట్టారనుకోండి కొంచెం స్ట్రాంగ్గా పెడతారనమాట, ఊడిపోకుండా. డైలీ ఉదయం అయితే నాకు ఇదే అనమాట రొటీన్. మొక్కలకు నీళ్ళు పోసుకుంటూ ఉంటాను. పిచ్చుకల అరుపులు, పక్షుల కిలకిలలు. ఏ కాలమైనా వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అంటూ ఏదే ఉండదు. ఏ టైంలోనైనా 5 నుంచి 10 వరకు అయితే పిచ్చుకలు అరుస్తూనే ఉంటాయి.
9
చాలా బాగుంటుంది.
ఇంకా
ఏ తండ్రి అయినా పెళ్ళికి ముందు కూతురు కాళ్ళు, పెళ్ళయ్యాక అల్లుడు కాళ్ళు పట్టుకోవాల్సిందేనేమో. అంటే కూతురు పెళ్ళిలో కన్యాదానం చేయాలి కదా. ఇంకా మా వారైతే పాపనైతే చాలా బాగా చూసుకుంటారు అనమాట. కాళ్ళు కింద పెట్టకుండా అలా చూసుకోవాలని కోరుకుంటారు. అందులో ఈ పట్టీలు పెట్టడం కూడా ఒకటనమాట.
నేనైతే ఇక ఊరు వెళ్ళాలి కాబట్టి సింపుల్గా రెడీ అయ్యాను.
మేము ఊరు వెళ్ళిన టైం అయితే కరెక్ట్గా 10:30 అలా దాటిపోయింది అనమాట. అంత టైం ఎందుకు అయిందంటే నేను లేచింది 6 గంటలకు కదా. బయట కడిగి ముగ్గు వేసుకొని
అతను 7, 7:15 అట్లా వస్తాడు. పాలు తీసుకొచ్చి టీ పెట్టేసాను.
బాబుకి ఫుడ్ ప్రిపేర్ చేయటం, తినిపించేసాను. వాళ్ళిద్దరికి స్నానం చేపించి నేను ఫ్రెష్ అయిపోయాను.
సమ్మర్
సమ్మర్ కాబట్టి ఎర్లీగానే స్నానం చేసాము ఆ రోజు.
లాస్ట్
లాస్ట్ పని అయితే ఇక చెట్లకి సేఫ్టీ చూసుకొని వాటిని నీళ్ళైతే పోసేసి ఇక్కడ ఇట్లా పెడుతున్నాను అనమాట. బకెట్స్, టబ్, ఆ నెట్ ఉంది కదా, ఆ నెట్ని అయితే బకెట్ దానికి ముడేస్తున్నా. నెట్ బట్టలు తీగకైతే కట్టేసాము, అసలు ఊడిపోదు. మా వారికి చూపిస్తున్నా, ఓకేనా ఇలా అయితే సెట్ అవుతుందా, ఏం కాదు కదా, కోతులు వెళ్ళవు కదా అని చెప్తున్నాను. నేను టబ్ పెట్టాను, ఇంకా బకెట్లు పెట్టాను.
ఇక్కడ
మా వారేమో ఇది మోప్ స్టిక్ కూడా పెట్టమని చెప్పారు, పెట్టేశాను. ఈ మొక్కలు లేకపోతే నాకు ఇంత టెన్షన్ ఉండేది కాదు. మొక్కలు ఉండడం వల్ల వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియక ఈ 4 డేస్ ఎలా ఉంటాయో అని టెన్షన్ తోటి ఇలా పెట్టుకున్నాను. ఎలా పెట్టానో అలాగే ఉన్నాయి. ఇంకా వచ్చేసి మేము ముగ్గురం రెడీ అయ్యాము. బాబుకి అయితే మామూలుగా జుబ్బా అయితే వేశాను. ఇంకా ఈ ఊరు వెళ్ళటానికి ముందు మేము పాపకి బాబుకి చెప్పులు తీసుకున్నాము. నేను ఆన్లైన్లో ఒక ఫీడింగ్ టాప్ తీసుకున్నాను, కానీ అది రాలేదు ఇంకా. ఇక మేము ఎప్పుడు ఊరు వెళ్తున్నా ముందు ఇంటి పని మొత్తం చేసుకున్నాక పిల్లల్ని రెడీ చేశాక మా వారు నేను కలిసి కూర్చొని టీవీ పెట్టుకొని ఇక్కడ వాటర్ తాగుతూ నేనైతే టీ తాగుతూ ఉంటాను. నాకు ఈ మూమెంట్ చాలా ఇష్టము ఊరు వెళ్ళేటప్పుడు. ఈ ఎండాకాలంలో కూల్ వాటర్ తాగుతుంటే తాగాలనిపిస్తుంటుంది ఇంకా, అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఏ టైంలో అయినా. మేము వెళ్ళేది విలేజ్ కాబట్టి నేను ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. నాకు ఈ టాప్ చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎందుకంటే బాబుని ఎత్తుకోవాలి, ఫీడ్ చేస్తూ ఉండాలి కాబట్టి. నేను నా హెయిర్ స్టైల్ అయితే మార్చేశాను ఆ రోజు నుంచే. ఇంకా మా వారికి టీ ఇచ్చాను, నేను కూడా టీ అయితే తాగేస్తున్నా ఇక్కడ. ఇంకా డ్రెస్ మీద ఒక ఇయర్ రింగ్, శారీస్ మీద ఒక ఇయర్ రింగ్ అయితే పెట్టుకున్నాను. నేను ఒక 3 డ్రెస్సెస్, పాపకు ఒక 4 డ్రెస్సెస్, ఒక శారీ అయితే, బాబుకు ఒక 4 జుబ్బాలు, అండర్వేర్స్ ఒక 10 దాకా పెట్టేశాను. మేము ఇంటి నుంచి బయలుదేరినప్పుడు షాప్ దగ్గర ఆగి ప్యాంపర్స్ అయితే తీసుకున్నాను, కానీ బాబుకి అయితే ప్యాంపర్స్ వాడట్లేదు. ఎందుకంటే నా బాబు వాడికి టాయిలెట్ వచ్చినా వాష్రూమ్ వచ్చినా వాడు కిందికి దిగి వెళ్ళిపోతున్నాడు. పాప అయితే 3 ఇయర్స్ వరకు ప్యాంపర్స్ వేసాము. బాబుకి అయితే ఇప్పుడు కరెక్ట్ గా 14 మంత్స్ నుంచి ఆపేసాను. ఇప్పుడు వాడికి కరెక్ట్ గా 20 మంత్స్ రన్నింగ్, వాడు కూడా రన్నింగ్ చేస్తూనే ఉన్నాడు. ఇక టీ తాగుతూ టీవీ చూస్తున్నాను. మా పిల్లల్ని గమనించలేదు నేను, వాళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఖచ్చితంగా పిల్లలు ఉన్నప్పుడు ఆ ఇల్లు అనేది చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. నాకు ఒక చిన్న విషయం చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నా. ఈ పెళ్లి అనే కాన్సెప్ట్ లేకపోతే ఆనందం అంటే అమ్మాయిలదేనబ్బా. ఎందుకు అలా అన్నానంటే నేను పెళ్ళికి ముందు చాలా ఎంజాయ్ చేశాను. నాకు ఈ సమ్మర్ హాలిడేస్ వస్తే అసలు ఇంట్లోనే ఉండబుద్ధి కాదు. అలాంటిది పెళ్ళై ఇద్దరు పిల్లలు అయ్యాక సమ్మర్ హాలిడేస్ అంటే ఎలా ఉండో తెలుసా నాకు. ఈ ఎండకి ఎటు పోవాలన్నా భయమే, లోకల్ తిరగాలన్నా ఊరు వెళ్ళాలన్నా వాటర్ బాటిల్ పిల్లలు తినేవి తాగేవి అన్నీ హ్యాండ్ బ్యాగ్లో ఉండాల్సిందే.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, కింది దిగేసాము.
అప్పుడు కరెక్ట్గా 10:30 అలా అయిందనమాట. ఇక్కడ నుంచి 1 అవర్ అయితే మా జర్నీ ఉంటుంది.
నా హ్యాండ్ బ్యాగ్లో అయితే అన్ని పెట్టేసుకున్నాను పిల్లలకు సంబంధించినవి.
పెళ్ళికి ముందు హ్యాండ్ బ్యాగ్లో మేకప్ ఐటమ్స్ ఉంటాయి. ఇక పెళ్ళి పిల్లలు అయ్యాక మాత్రం పిల్లలకు సంబంధించినవి ఉంటాయి. ఇక 6 గంటలకు లేచి ఇక ఇది ఇంత టైం పట్టింది అనమాట నాకు ఇంట్లో పని చేసుకోవడానికి. మా వారు నాకు ఒక చిన్న పని చేస్తారు. అదేంటంటే ఒక 3 రూములు అయితే ఊడ్చారు అంతే. టీవీ పెట్టుకొని చూస్తారు, టీ ఇస్తే తాగారు. స్కూటీకి వెనక టైర్ కొంచెం గాలి దిగినట్టు అనిపించింది, చెప్పాను. ఇక్కడ గాలి అయితే కొట్టించాము, బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఇక కొద్దిగా ఖమ్మం క్రాస్ అవుతున్నాం అనగా పెట్రోల్ బంక్ దగ్గరే తాగాము. అక్కడ చాలా కూల్గా ఉంది. నీళ్ళు తాగుతావు అని అడిగితే తాగుతా అని చెప్పింది. తను తాగాక బాబుకైతే తాపిచ్చాను. ఇంకా మా అత్తవారు ఊరు వెళ్ళాలంటే 1.5 అవర్ పడుతుంది అనమాట. అదేంటో కానీ మరి వెళ్ళాలని ఇష్టమో ఏమో కానీ ఎండ అంత ఏం అనిపించలేదు, చల్లగాలి వచ్చింది కాబట్టి ఎండ అనిపించలేదు.
కోల్గేట్ పేస్ట్ డబ్బా ఒకటి, రెడ్ డాబర్ రెడ్ పేస్ట్ డబ్బా ఒకటి.
ఇవి ఎంటీగా ఉన్నవి తీసుకున్నాను. వీటిని అయితే క్లోజ్ చేసేసుకోవాలి.
ఇట్లా రెండు వైపులా వీటిని ఓపెన్ చేస్తే ఒకవైపు అయితే క్లోజ్ చేసుకోవాలి, అది కూడా ఫెవికాల్ తోటి. నా దగ్గర ఉన్న ఒక ఎల్లో కలర్ పేపర్ అయితే దీనికి అంటించేస్తున్నా. వాటిని ఇట్లా సైడ్లు కట్ చేసుకుంటే అది ఫుల్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, అది కూడా ఫెవికాల్ తోటి అంటించేసి. క్రాఫ్ట్ చేయడానికి కూడా టైం పట్టింది, అందువల్ల లేట్ గా అప్లోడ్ చేస్తున్నా వీడియో.
ఇది నేను ఊరు వెళ్ళక ముందు చేసిన క్రాఫ్ట్, ఇందులో యాడ్ చేస్తున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినది ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇలాంటి DIY crafts, reuse ideas అలాంటివి నాకు వీలైనప్పుడల్లా షేర్ చేస్తూనే ఉంటాను షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఒకసారి దీని క్రింది వీడియోస్ కూడా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా దగ్గర 2 ఉన్నాయి కాబట్టి నేను 2 తీసుకున్నా. మీ దగ్గర 2, 3, 4 ఎన్ని ఉన్నా తీసుకోవచ్చు. పింక్ కలర్ అయితే షీట్ తీసుకున్నాను, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఫ్లవర్స్ మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో తీసుకోవచ్చు. ఒక బ్యాంగిల్ హెల్ప్ తోటి అయితే దీన్ని రౌండ్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా మీరు మంచిగా కట్ చేసుకున్నట్లయితే లీఫ్ మంచిగా ఆకులు ఫ్లవర్స్ మంచిగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గాజుతో డ్రా చేసి ఇక్కడైతే కట్ చేస్తున్నా చిన్న సీజర్ తోటి. మెయిన్ డోర్లో, హాల్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి కూడా, అంటే అఫీషియల్గా ఉంటది. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న వాటిని ఫ్లవర్ షేప్లో డ్రా చేసుకోవాలి. పెన్సిల్తో డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటది. పెన్తోనైతే మిస్టేక్ అవుతుంది కదా, ఎరేజ్ చేయడం రాదు కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే చాలు. మీకు ఒకవేళ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా చాలా వస్తాయి ఫ్లవర్స్, అంటే ఫ్లవర్స్ని ఎలా డ్రా చేసి కట్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నా. వీడియో అయితే తీస్తున్నా, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ చేయడం, ఇంకా వచ్చేసి ఒక క్రాఫ్ట్ DIY చేయాలి కదా, అది యాడ్ చేస్తున్నా కాబట్టి వాటి కోసం లేట్ అవుతుంది. ఇంకా మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి నా ఛానల్లో, వస్తూనే ఉంటాయి, తప్పకుండా చూడండి, చూస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఎంత ఉంటుందో నా ఎఫర్ట్ కూడా అంతే పెడుతున్నా నేను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చాక ఒకవైపు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఫెవికాల్ పెట్టేసి అయితే కట్ చేసిన వైపు అయితే అంటించేసుకుంటే ఫ్లవర్ రెడీ అయిపోద్ది మనకు.
ఇంట్లో చీపురు పుల్లలు కానీ లేకపోతే వాడిన పెన్ రిఫిల్స్ ఉంటాయి కదా, వాటిని కానీ యూజ్ చేసుకోవచ్చు వీటి కోసం. నేను చీపురు పుల్లలకి
పెయింట్ వేశాను. ఇంకా వచ్చేసి అయితే కలర్ పేపర్ మీద ఆకు లీఫ్ కట్ చేసుకుంటున్నా.
గ్రీన్
ఇక్కడ లీఫ్ షేప్ డ్రా చేసి కరెంట్ వైర్ తీగకి వాడే టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ అయితే చుట్టేసాను చీపురు పుల్లకి. ఏదో చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఇలా అంటించుకుంటే చాలు. చూడడానికి కొంచెం అంటే నీట్గా అఫీషియల్గా ఉంటుంది అనమాట. నేనైతే సింపుల్గా చేసుకున్నాను. ఇవి అయితే ఇప్పుడు ఇందులో పెట్టేసుకోవాలి. నాకు ఈ డబ్బా లాంగ్ డబ్బా పొడవుగా ఉంది కదా డబ్బా, కొద్దిగా ఎంటీగా అనిపించింది, అందుకే దానికి లేస్ అంటించేసాను. Yellow and pink colour combination బాగుంది అనిపించింది నాకు. ఒక్కసారి వీడియో నచ్చితే ఛానల్లోకి తొంగి చూడండి. ఇంకా మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో కలుద్దాం. డబుల్ సైడ్ టేప్తో అంటించేసాను. Thanks for watching friend. Please like, share, subscribe.